Srisailam ghat, Sakshi Ganapathi, Hatakeswaram, night view Srisailam. Hi hello friends, మామూలుగా ఇంకా శ్రీశైలం మనం కొన్ని ప్రదేశాలు అయితే మనం చూద్దాం అనమాట. ఇక్కడ చూడండి సాక్షి గణపతి అనమాట. శ్రీశైలం ప్రవేశించిన నుంచి మామూలుగా సాక్షి గణపతి ఖచ్చితంగా చూడాలి. స్టార్టింగ్లో ఆయన్ని దర్శనం చేసుకుని మనం శ్రీశైలంలోకి మనం ఎంట్రన్స్ అవ్వాలి. చూడండి సాక్షి గణపతి కాడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి జనాలు అయితే దర్శనం చేసుకుని వస్తున్నారు, పోయే వాళ్ళు పోతున్నారు. ఇక్కడ కౌంటర్ కాడ కూడా ఇరవై ఐదు రూపాయలు అని రాసిందనమాట. ఆ టెంకాయ పీస్ అయితే ఇరవై ఐదు రూపాయలు. ఇక్కడ మామూలుగా ఇంకా కాలు కడుక్కొని ఇంకా లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చి ఇంకా శ్రీశైలం వెళ్తారనమాట. ఇక్కడ అంతగానే కొద్దిగా ముందుకెళ్తే ఇంకా పాలధార పంచదార వస్తాయి. పాలధార పంచదార ఎదురు హటకేశ్వరం కూడా మీకు ఒకసారి వ్యూ అయితే చూపిస్తాను అనమాట ఈ వీడియోలో. పూర్తిగా చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా. జనాలు అయితే చాలా బాగా వస్తారు. ఇక్కడ మామూలుగా మొన్నటిదాకైతే మూడు గేట్లు అనేది డ్యామేజ్ అవుతారనమాట. అప్పుడైతే అసలు ఫుల్ రష్గా వచ్చారు జనాలు. ఇక్కడ చూడండి ఇంకా సాక్షి గణపతి ఇంకా దర్శనం చేసుకొని ఇంకా బయటికి వెళ్ళి శ్రీశైలంలోకి వెళ్తారనమాట. ఇంకా ఇక్కడ చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. అవి కూడా మీకు ఈ ఒక రెండు మూడు ప్రదేశాలు అయితే నా వీడియోలో ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి హటకేశ్వరం. హటకేశ్వరం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ మామూలుగా శ్రీశైలం ఘాట్ సెక్షన్లో ఎంటర్ అయినప్పుడు ఫస్ట్ సాక్షి గణపతి, తర్వాత పాలధార పంచదార, పాలధార పంచదార ఎదురు ఒక కిలోమీటర్ ముందుకు పోతే హటకేశ్వరం అనేది ఉంటుంది. మామూలుగా అయితే పాదయాత్ర చేయాలనుకున్న వాళ్ళు కింద మామూలుగా దొర్నాల నుంచి వెంకటాపురం వెళ్ళి వెంకటాపురం నుంచి నలభై ఐదు కిలోమీటర్లు ఇక్కడ పాదయాత్ర చేయొచ్చు. ఇక్కడ కలిసిద్ది అనమాట, హటకే హటకేశ్వరం కలిసిద్ది నడకదారి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బయట బొంకులు చిన్న చిన్న అన్నీ ఉన్నాయి. ఇక్కడే మామూలుగా శివుడు అనమాట హటకేశ్వరంలో నెంబర్ వన్ ఉంటుంది. ఇక్కడైతే మామూలుగా కోరికలు కోరుకొని ఇక్కడైతే ముడుపు లాంటివి ఏ కడుతున్నారు చెట్టుకి. చూడండి హటకేశ్వరం పైనుంచి ఆర్చిలాగా చాలా బ్రహ్మాండంగా చేశారు. లోపలైతే పంచామృతం భలే ఉంటుంది. ఒక రౌండ్ వేసి మీరు కూడా ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకోండి రండి ఫ్రెండ్స్. శ్రీశైలం వస్తే స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇక్కడ మామూలుగా జలకేంద్రం కూడా ఉంది, జలప్రసాదం. ఇక్కడ వాటర్ తాగి కాసేపు రిలాక్స్గా స్వామివారి దగ్గర ప్రశాంతంగా ఉండి హటకేశ్వరం కూడా నెంబర్ వన్గా చూస్తారనమాట. ఇక మనం రోప్వే కాడికి వెళ్తే ఇక్కడ మామూలుగా అయితే పెద్దోళ్ళకైతే అప్ అండ్ డౌన్ ఎనభై, చిన్నపిల్లలకైతే అప్ అండ్ డౌన్ అరవై అనమాట. ఇక్కడ టికెట్ అనేది ఛార్జ్ చేస్తారు. రోప్వే కాడ పాతాళ గంగ కిందకి వెళ్ళటానికి జనాలు అయితే చూడండి ఎంత వెయిటింగ్ చేస్తున్నారు. ఇక్కడ మామూలు డ్రింక్స్ తాగడానికి మరియు కూర్చొని ప్రశాంతంగా ఉండడానికి ఇక్కడైతే రూమ్ లాగా ఉంటుంది. ఇంకా రోప్వే పైకి వచ్చిన దాకా జనాలు అయితే వెయిటింగ్ లిస్ట్లో ఉంటారనమాట. ఇంక ఇక్కడ నుంచి మనం రోప్వే కిందకి వెళ్తే ఎలా ఉంటుంది, కింద వ్యూ ఎలా ఉంటుంది అది కూడా చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జనాలు అందరూ ప్రశాంతంగా హాయిగా కూర్చొని ఉన్నారు. ఇంకా ఎక్కువ మంది నడవని వాళ్ళు రోప్కి వెళ్తారనమాట. కాకపోతే కుర్రోళ్ళు కూడా ఎంజాయ్ చేయాలని ఒకసారి రోప్వే వెళ్తుంటారు. ఇక్కడ చూడండి స్టార్టింగ్ మిషన్ అనమాట, పెద్ద మిషన్. ఈ మిషన్ కిందకి వెళ్ళి మళ్ళీ పైకి వస్తూ ఉంటుంది. ఒక పెద్ద చక్రం లాగా ఇక్కడని సెటప్ చేయడం జరిగింది కరెంటు.
రోప్ అయితే ఇంకా కిందకు పోవడం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా సైడ్ నేచర్ వ్యూ కానీ మౌంటైన్స్ వ్యూస్ కానీ మనం బ్రహ్మాండంగా చూస్తూ కిందకి వెళ్తాం రండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ నేచర్ అనేది అల్లాడిస్తుంది. అసలు వర్షం పడితే అసలు గేట్లు అనేది ఎత్తారంటే జనాలు కితకితలాడతారనమాట. అటు తెలంగాణ నుంచి ఇటు మామూలుగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి తెగొస్తారు జనాలు. మామూలుగా అయితే శివుడు తల కాలు కాకుండా నాభి స్థానంలో ఉన్నారని మల్లికార్జున స్వామిని ఇక్కడ చెప్పుంటారు అనమాట శ్రీశైలంలో. అదేవిధంగా ఇక్కడ మామూలుగా అక్క మహాదేవి గుహలకు వెళ్ళటానికి కూడా ఇక్కడ పాతాళగంగలోంచి బోట్స్ ఉంటాయి అనమాట. ఆరు వందల ఇరవై అలా ఛార్జ్ చేస్తారు టికెట్. ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ పడుతుంది. మనకైతే ఇక్కడ గైడ్ అనే ఒక అతను వస్తారు, పడవలో ఒక ఇంతమంది అనేది వెళ్తారనమాట. చూడండి శ్రీశైలంలో అయితే చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి అనమాట. నేనైతే ఇంకొకసారి శ్రీశైలం పోయి నీట్గా పర్ఫెక్ట్గా అనేది వీడియో అనేది చేస్తాను. ఈ వీడియోస్ అన్ని మా ఫ్రెండ్ అనేది తీశాడనమాట. నేను వెళ్తాను, నేను వెళ్ళి మీకు ఏ ప్రదేశం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఎలా దర్శనం చేసుకోవాలి, మరియు ఎలా తిరగాలి అనేది నీట్ అండ్ పర్ఫెక్ట్గా మళ్ళీ నేను పార్ట్స్ వైజ్గా శ్రీశైలం వీడియోస్ అనేది తీస్తాను అనమాట. ఒక డ్యామ్ కాడి నుంచి శ్రీశైలంలో ఉన్న ప్రదేశాలన్నీ నేను ప్రతి ఒక్క పార్ట్ నేను మళ్ళీ వీడియో అనేది తీసి నీట్గా మీకైతే వీడియోలు అప్లోడ్ చేస్తాను అనమాట. అయితే వరకు అలాగా సినిమాటిక్గా వీడియో అయితే తీసాడనమాట. మీకు చూపించడానికైతే నేను ఒక చిన్న చిన్న పార్ట్గా చూస్తారని ఇప్పుడు అప్డేట్గా నేను వీడియో అనేది తీశాను. ఇక్కడ చూడండి శిఖరం కాడి నుంచి చూసుకుంటే అసలు కొండలు కానీ నేచర్స్ కానీ చాలా బ్రహ్మాండంగా కనపడుతుంది. ఇక్కడ శిఖరం కాడే మరియు మనకి ఇష్టకామేశ్వరి గుడికి పోవటానికి కూడా టికెట్స్ అని ఇస్తారు. చూడండి చిన్న చిన్న లింగాలలాగా ఇక్కడ శిఖరం కాడ బ్రహ్మాండంగా ఉంది. ఈ ప్రదేశం కూడా చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఫోటోలు దిగే వాళ్ళు అయితే చాలామంది వస్తారు. ఇక్కడ శిఖరం కాడ కోటి రూపాయలని పెట్టి ఇక్కడ కార్ పార్కింగ్ ఏరియా అనేది తయారు చేశారనమాట. ఇక్కడ బాగా బ్రహ్మాండంగా చేశారు. కార్ పార్కింగ్ చేసుకోవడానికి కానీ మరో ఇవన్నీ ఇక్కడ బాగా చేశారు. చిన్న గుడిలాగా ఉంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ పాతాళగంగ మొత్తం టోటల్ ఓవరాల్ వీడియో. ఇక్కడ నీళ్ళు అయితే కొద్దిగా ఎక్కువ వస్తే అక్కమహాదేవి గుహలకు కూడా తీసుకెళ్తారనమాట. ఆరు వందల ఇరవై అలా ఛార్జ్ చేస్తారు. ఇంకా కింద సైడ్ వచ్చేసిన తర్వాత రోపే అనమాట. కిందకి పాతాళగంగలోకి వచ్చేసిన తర్వాత రోపే. ఇక్కడ జనాలు అయితే చాలామంది వస్తారనమాట. ఇక్కడ శ్రీశైలం అంటే చెప్పాల్సింది వేరు, ఇక్కడ ఒక అడవి అనేది మనం చెప్పుకోవాలి. ఇక్కడ నుంచి ఒక మనం ఒక విషయం మాట్లాడుకోవాలంటే పాదయాత్ర అంటే దొర్నాల నుంచి వెంకటాపురం వచ్చి వెంకటాపురం నుంచి నలభై ఐదు కిలోమీటర్లు అనేది పాదయాత్ర చేస్తారు. ఇక్కడ హటకేశ్వరం కాడికి కలిసిద్ది ఆ పాదయాత్ర కూడా మన మనమైతే ప్లాన్ చేద్దాం. వీడియోస్ త్వరలో అయితే నేను పోస్ట్ చేస్తాను ఆ వీడియో కూడా. మరి ఇంకో విషయం ఏంటంటే నల్లమల అడవుల్లో తొలేకాశి రోజే వీరభద్రస్వామి గుడి అనేది ఓపెన్ చేస్తారు, తెగలుతారనమాట. చూడండి.
Thank you friends, thank you for watching. ఇంతవరకు నా వీడియో చూసినందుకు స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోసే నా దాంట్లో పోస్ట్ చేస్తుంటాను, టెంపుల్ లాగ్స్ కానీ నేచర్ లాగ్స్ కానీ. Thank you friends, thank you for subscribe చేసుకోండి. మరియు ఘాట్ కూడా ఒకసారి అయితే టోటల్ వివర ఓవరాల్ వీడియో అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఘాట్ సెక్షన్ కూడా బాగా డేంజరస్. నల్లమల ఫారెస్ట్లో దొర్నాల నుంచి Srisailam యాభై ఒక్క కిలోమీటర్లు అనేది మనం ఈ ఘాట్లో అనేది ప్రయాణం చేయాలి. ఎదురు ఆర్టీసీ బస్సులు వస్తుంటాయి, పెద్ద పెద్ద వాహనాలు కూడా వస్తూ ఉంటే అక్కడ మధ్యలో ఆగి ఫోటోలు కూడా దిగటానికి ప్రయత్నించకండి. అక్కడ కొన్ని ప్లేసుల్లో అయితే మామూలుగా డేర్ చేసి ఫోటోలు కూడా దిగుతుంటారు. ఇక్కడ ఘాట్ సెక్షన్ అయితే చాలా డేంజరస్ ఫ్రెండ్స్. ఒక్కోసారి చిరుతపులులు తిరిగే అవకాశం కూడా ఉంటుంది ఇక్కడ. Thank you friends, thank you for watching. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు thank you. కాసేపు మ్యూజిక్ ప్లే చేస్తాను, ఒకసారి మీరు టోటల్ ఓవరాల్ ఘాట్ సెక్షన్ కూడా చూడండి ఫ్రెండ్స్. Thank you.